హాయ్ అండి, good afternoon, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. బాగున్నారా? ఈరోజైతే ఒక మంచి స్పెషల్ టేస్టీ రెసిపీతో వచ్చేసానండి. అదేంటో తెలుసా? చూసేయండి. చూసేసారా? చికెన్ రెసిపీ చూసారా? ఈ రెసిపీ అయితే చాలా మందికి ఇష్టం అండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా ఇష్టం. అసలు చికెన్ అంటేనే పిచ్చి పిచ్చిగా ఇష్టపడిపోతారు అందరూ. నేనైతే పిచ్చిగా ఇష్టపడతా చికెన్ అంటేనే. మళ్ళీ దాంట్లో చికెన్తో చేసే వెరైటీ రెసిపీస్ అంటే ఇంకా పడి చచ్చేస్తారనమాట. ఈరోజైతే ఈ లెగ్ పీస్లతో KFC చేస్తున్నానండి. ఈ లెగ్ పీస్లను అయితే మంచిగా శుభ్రంగా కడిగి ఇదిగో ఇలా ఘాట్లు అయితే పెట్టుకున్నాను. మంచిగా అన్నీ శుభ్రంగా కడుక్కొని ఘాట్లు పెట్టుకున్నాను అనమాట. ఓకే అండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందు వీటికి మసాలా అనేది పట్టించేద్దామండి. ముందుగా రుచికి సరిపడా కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లోనే సోయా సాస్ అండి, డ్రై సోయా సాసు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దీంట్లోనే కొద్దిగా వెనిగర్, ఒక చిన్న స్పూన్ పసుపు, పిజ్జా హబ్స్ అండి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఇటాలియన్ ఫ్లేవర్ వస్తుంది ఈ పీస్కి అనేది. మన దగ్గర ఆనియన్ పౌడరు, గార్లిక్ పౌడరు అందుబాటులో లేనప్పుడు ఇది వేసుకున్నట్టయితే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఈ పీస్ అనేది మంచిగా గుల్లగా రావడానికి ఒక చిన్న స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇవన్నిటినీ మంచిగా మసాజ్ చేసుకుందాం. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మంచిగా ఈజీగా తక్కువ ఖర్చుతో హెల్తీగా KFC prepare చేసుకుంటున్నాను. ఆ వీడియోకైతే ఇంతవరకు లైక్ చేయనట్టయితే వెంటనే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసేశారు కదా, ఇలా మంచిగా ఒక 5 నిమిషాల పాటు పీస్ అనేది మంచిగా మసాలాలతో మసాజ్ చేసుకొని దీన్ని అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఒక గంటకు తక్కువ కాకుండా ఎంత వీలైతే అంత ఎక్కువసేపు మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టి మ్యాగ్నేట్ చేసుకోవాలి. దీన్ని అయితే నాకు చాలా టైం ఉంది కాబట్టి ఒక 4 గంటల సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఓకే అండి, 4 అవర్స్ పాటు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి మంచిగా ఇలా కలుపుకొని ఒక అరగంట సేపు రూమ్ టెంపరేచర్కి వచ్చేలాగా వదిలేయాలి. ఇప్పుడైతే చికెన్కి కోటింగ్ కోసం అయితే పిండి తయారు చేసుకుందామండి. ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. దాంట్లోనే ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, చికెన్ అనేది మరింత క్రిస్పీగా రావడానికి ఈ కార్న్ఫ్లోర్ హాఫ్ కప్పు. దీంట్లోనే ఒక్క స్పూను ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు. ఉప్పు చికెన్లో కలిపాం కదా ఉప్పు కారము. ఇప్పుడు కొంచెం కోటింగ్కి సరిపోయే అంతనే వేసుకోవాలి. ఇది పెర్రి పెర్రి పౌడర్ అండి. ఇది వేయడం వల్లనే KFC అనేది మంచి బయటి రెస్టారెంట్ ఫ్లేవర్తో వస్తుందన్నమాట. కొద్దిగా బేకింగ్ పౌడర్. ఇదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ లెగ్ పీస్లకి ఒక 2 ఎగ్గులు అయితే బీట్ చేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఎగ్గులని బీట్ చేసుకున్న తర్వాత ఈ లెగ్ పీస్ల మీద వేసేయాలన్నమాట. ఇట్లా మంచిగా చేతులతో కలుపుకోండి, అప్పుడే మంచిగా కలుస్తుంది. ఈ లెగ్గుకు మొత్తం ఎగ్గు పట్టించేయాలి. ఓకే అండి, ఇప్పుడైతే ఎగ్ కలిపాం కదా, ఎగ్ కలిపిన ఈ లెగ్ పీస్ని అయితే తీసుకొని ఈ పిండిలో మొత్తం ఇట్లా ముంచేసుకోవాలి. ఓకే అండి, పిండిలో ముంచిన తర్వాత పై పైన పిండి అంతా పోయేలాగా దులుపుకొని చూడండి, మంచి కూల్ వాటర్లో ఒక్క హాఫ్ సెకండ్ అంతే. చూసారా, ఒక్క హాఫ్ సెకండ్ పాటు పెట్టి మళ్ళీ ఇదే పిండిలో వేసేయాలి. ఇంకొక దాన్ని కూడా ఇట్లనే అంతే అండి. ఎక్కువసేపు ఉంచుకోవద్దు, కొద్దిసేపు మాత్రమే ఉంచుకొని తీసి మళ్ళీ ఇదే పిండిలో మంచిగా ఇట్లా ఒత్తుకుంటూ మద్దం చేసుకోవాలి. ఇలా ఒత్తుకోవాలండి, గట్టిగా ఒత్తుకున్నప్పుడే మంచిగా పీస్ అనేది పొరలు పొరల్లాగా వస్తుంది. ఎంత వీలైతే అంత ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు మంచిగా ప్రెస్ చేసుకోండి. చూడండి, ఇలా పొరలు పొరల్లాగా మంచిగా వచ్చేలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇట్లనే అన్ని పీస్లని చేసి పెట్టుకోవాలి. ఓకే అండి, ఆయిల్ బాగా వేడైపోయింది. ఆయిల్ మంచిగా వేడైన తర్వాతనే వేసుకోవాలండి, లేకపోతే కోటింగ్ అంతా ఆయిల్లో పడిపోతుంది.
చూసారు కదా, ఇలా చికెన్ పీస్ అనేది మంచిగా మునిగే అంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలన్నమాట. అంతసేపు మిగిలిన పీస్లకు కూడా పిండి పట్టించుకుంటాను. అన్నీ ఒకసారే పట్టించుకోవద్దండి పిండి అనేది. అన్నీ ఒకసారి పట్టించుకోవడం వలన ఇవి ఫ్రై అయ్యేలోపు అవి మెత్తబడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఫ్రై అయ్యేలోపు వాటికి మళ్ళీ పిండి పట్టించుకుంటాను. ఒక్క 2 నిమిషాల తర్వాత గరిటె కానీ అలాంటిది ఏమీ పెట్టకుండా ఇట్లా పట్కర్తో నిదానంగా రివర్స్ చేసుకోవాలి పీస్ అనేది. మంచిగా మీడియం ఫ్లేమ్లో కనీసం 7 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఆయిల్ పోయేలాగా, ఆయిల్ అంతా అడిచిపోయేలాగా ఇట్లా ఇస్తర్లో పెట్టేసుకోండి. టిష్యూ పేపర్ మీద వేయకండి. టిష్యూ పేపర్ మీద వేయడం వల్ల దాని తేమంతా వీటికి పట్టేసుకొని మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ సెకండ్ వేసేటప్పుడు వెంటనే వేయకుండా ఆయిల్ ఒక 2 నిమిషాలు మంచిగా హీట్ అయిన తర్వాత వేయండి. ఎందుకంటే చల్లారిపోయి ఉంటుంది కాబట్టి కోటింగ్ అంతా ఊడిపోతుంది. మిగిలినవన్నీ ఇలాగా చేసుకోండి. మీరు తీసుకున్న ప్యాన్లో అయితే ఎన్ని అయితే పడతాయో అన్నీ ఫ్రీగా ఉండేటట్టు వేసుకోండి. ఒకదాని మీద ఒకటి ఇరుకుగా వేసారనుకోండి మంచిగా కాలవు. ఓకే అండి, yummy yummy tasty tasty KFC fried chicken అయితే రెడీ అయిపోయిందండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఎంత బాగుంది చూడండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. తినేస్తా ఇంకా, నా ప్రాణం అయితే ఆగుతలేదు.
బా చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఇంత టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చినాక ఇంకా బయట కొనుక్కోవడం వేస్ట్. సూపర్ టేస్ట్ అండి. వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.